హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి మార్గశిర మాసం స్టార్ట్ అయిపోయింది కదండి. నా నిత్య పూజ మార్గశిర మాసంలో అమ్మవారికి మంగళకరమైన వస్తువులతోనూ ఈరోజు అయితే అమ్మవారికి కుంకుమ పూజ అనేది చేసుకుంటానండి. కుంకుమ పూజ చేసేవాళ్ళు అమ్మవారికి 108 అష్టోత్తరాలు చదువుకోవాలి. అమ్మవారి మంత్రం ఓం శ్రీ మాత్రే నమః, లేకపోతే ఓం శ్రీ మహాలక్ష్మి నమః అన్న మంత్రాన్ని 108 సార్లు పఠించి ఎవరైతే అమ్మవారిని భక్తితో కొలుస్తారో ఆ ఇంట్లో అమ్మవారి కరుణా కటాక్షం ఉంటుంది, లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుందన్నమాట. అమ్మవారికి ఎంతో ప్రీతికరము అండి ఈ మార్గశిర మాసము. ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారుజామున 4:30 5:30 కల్లా దీపారాధన అనేది చేసుకోండి, చాలా చాలా మంచిది. మనకి ఇంకా కార్తీక మాసం ముగిసిపోయింది శ్రీ మహావిష్ణువుది, తర్వాత శ్రీ మహాలక్ష్మి అమ్మవారిది మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసంలో ప్రతి ఒక్కరూ కూడా అంగరంగ వైభవంగా అమ్మవారిని మనం పూజలు అందుకుంటుందండి శ్రీ మహాలక్ష్మి. విశాఖపట్నంలో అయితే కనక మహాలక్ష్మి అమ్మవారు భక్తి శ్రద్ధలతో ఎంతో అంగరంగ వైభవంగా అమ్మవారికి పాలతోనూ కుంకుమతోనూ పసుపు కుంకుమలతో అభిషేకము, తులసి దళాలతోనూ కమలం పువ్వులతోనూ అభిషేకం అనేది జరుగుతుందండి. అమ్మవారికి ఈరోజు నేనైతే నిత్య పూజలో మార్గశిర మాసం అమ్మవారికి ఈరోజు కుంకుమ పూజ అనేది చేసుకుంటానండి. కుంకుమ పూజ చేసేవాళ్ళు స్వచ్ఛమైన కుంకాన్ని ఆడించుకోవాలి, లేకపోతే స్వచ్ఛమైన ఆడిన కుంకాన్ని షాపుల్లో అమ్ముతారండి. చక్కగా తెచ్చుకొని అమ్మవారి పాదాల చెంత ఉంచాలి. మంగళకరమైన వస్తువులు చిట్టిగాజులు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, ముత్యాలు, కాయిన్స్ అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. అమ్మవారి దగ్గర ఒక బంగారు పువ్వు చిన్నది పెట్టాను. అమ్మవారికి పసుపు రంగు చిట్టి గాజులు మాల అనేది ఎప్పుడు వేసుకోవాలి. ఇలా పెట్టుకున్న అమ్మవారి దగ్గర మనము స్వచ్ఛమైన కుంకుమ ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః అన్న మంత్రాన్ని చదువుకోవాలండి. నిత్యము కూడా అమ్మవారికి ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ గురువారాలు అంటే గురువారం అమ్మవారికి చాలా ప్రీతికరం అండి. శ్రీ మహాలక్ష్మికి గురువారం కానీ శుక్రవారం కానీ మంగళవారం కానీ అమ్మవారికి వారంలో 3 సార్లు ఈ మార్గశిర మాసంలో కుంకుమ పూజ చేసుకోండి, చాలా చాలా మంచిది. ఇంటిలపాది కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటారండి. ఈ మంత్రం ఈ కుంకుమ పూజ చేసినంతసేపు కూడా అమ్మవారి మీద మనసు పెట్టి చేసుకోవాలి. అమ్మవారి మనసు పెట్టి ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం నమో నారాయణాయ ఏదైనా సరే అమ్మవారి మంత్రాన్ని మనం చదువుకోవాలండి. నేనైతే ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అన్న మంత్రాన్ని అయితే చదువుకుంటానండి. ఇలా అమ్మవారికి ప్రతినిత్యము కూడా నిత్య దీపారాధన పెట్టుకున్నప్పుడు నేనైతే 5:30కి దీపం పెట్టుకున్నానండి. మనకి ఇంకా కార్తీక మాసం అయితే తెల్లవారుజాము లెగవాలి. మామూలుగా మార్గశిర మాసంలో అయితే 5:30 కల్లా దీపం అనేది వెలిగించుకుంటాను. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని అమ్మవారికి ఇలా కుంకుమ పూజ చేసుకొని నుదుటన అమ్మవారి దగ్గర చేసినటువంటి ఈ కుంకాన్ని నుదుటన పెట్టుకోవాలండి. పెట్టుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్గశిర మాసంలో సాధ్యమైనంత వరకు అమ్మవారికి మంగళవారము, శుక్రవారము, మార్గశిర లక్ష్మీవారము చక్కగా అమ్మవారికి అంగరంగ వైభవంగా పూజ అనేది చెయ్యండి. అమ్మవారి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. మార్గశిర మాసంలో మనం ఈ 3 రోజులు కూడా మంగళ, లక్ష్మీవారము, శుక్రవారము కూడా కుంకుమ పూజ అనేది అమ్మవారికి చేస్తేనండి చాలా చాలా మంచిదండి. చాలామంది అడుగుతారు, ఆ కుంకుమ పూజ చేసిన తర్వాత మనకి మార్గశిర మాసం అంతా కూడా అయిపోతుంది కదండి, అప్పుడు ఆ కుంకాన్ని మనము ఒక చిన్న డిబ్బీలో పెట్టుకొని వెండి భరణిలో ప్రతినిత్యము కూడా నుదుటిని ధరిస్తే అమ్మవారికి చేసిన కుంకుమ చాలా మంచిదనమాట. ఆ కుంకాన్ని ఇంటిల పాది పెట్టుకోవచ్చండి. బయటికి పోయినప్పుడు కూడా అంతా శుభమే అనమాట. ఎందుకంటే మనం చేసిన కుంకుమ పూజ అమ్మవారి పాదాల చెంత ఉంటుందండి. అది పెట్టుకుంటే మంచి శక్తి అనేది వస్తుందన్నమాట. ప్రతి ఒక్కరూ, నేనైతే నా నిత్య పూజలో ఈరోజు మార్గశిర మాసంలో చక్కగా నిత్య పూజ అనేది కుంకుమ పూజతో స్టార్ట్ చేసి అన్నీ కూడా మంగళకరమైన వస్తువులు పెట్టి నేనైతే ఈ విధంగా పూజ అనేది సింపుల్గా చేసుకున్నానండి. లక్ష్మీదేవికి చిట్టి గాజులు మాల వేశాను. ఇలా అన్ని రకాల పువ్వులు, గులాబీలు, చామంతులు, 4 రకాల పువ్వులతో అమ్మవారిని అలంకరణ అనేది చేసి సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను అనమాట. మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఈ వీడియో పెట్టిన నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ఈ పూజ చాలా సింపుల్గా ప్రతి ఇల్లాలు కూడా చేసుకోవచ్చండి. ఈ మార్గశిర మాసం లక్ష్మీవారాల పూజ చక్కగా రోజుకు ఒక నైవేద్యం. ఈరోజు నేనైతే ఖర్జూరాన్ని నైవేద్యంగా పెట్టానండి. మీరు పాలు, బెల్లం, ఖర్జూరం, పరమాన్నం, చక్కెర పొంగలి ఏదైనా సరే నైవేద్యంగా మీరు పెట్టుకోవచ్చండి. ప్రతినిత్యము కూడా 5:30 కల్లా దీపారాధన చేసుకోండి. సూర్యుడు వచ్చేలోపే దీపం పెట్టుకోండి. ఈ మార్గశిర మాసంలో చాలా మంచిది. లక్షవారం నాడు కొంచెం పొద్దున్నే పెట్టుకోండి, 4:30 కల్లా చాలా మంచిది అనమాట. మార్గశిర మాసంలో శ్రీ మహాలక్ష్మికి మార్గశిర లక్ష్మీవారాలు చాలా ఇంపార్టెంట్ అండి. కనక మహాలక్ష్మి అమ్మవారికి కూడా చాలా ప్రీతికరం. వీలున్నోళ్ళు విశాఖపట్నంలో ఉన్నటువంటి బుర్జుపేట వాస్తువులైన శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారిని మనకి అర్ధరాత్రి నుంచే 1 గంట నుంచే అమ్మవారికి పూజలు అందుకుంటుందండి. మంది చక్కగా చూడండి. అమ్మవారికి పసుపు, కుంకుమ, పాలతో అభిషేకం చేయండి. మీరు అనుకున్న కోరికలు అనేది తప్పకుండా నెరవేరుతాయన్నమాట. నా నిత్య పూజ ఈరోజు అమ్మవారికి శ్రీ మహాలక్ష్మికి కుంకుమ పూజ చేసుకుని మంగళకరమైన వస్తువులన్నీ పెట్టి అమ్మవారి దగ్గర ఖర్జూరాన్ని నైవేద్యంగా పెట్టి నిత్య పూజలో అనేక రకాల పువ్వులతో అమ్మవారి పూజ అనేది సింపుల్గా చేసుకున్నాను. ఓం శ్రీ మాత్రే నమః అన్న మంత్రాన్ని పఠించాలి, లేకపోతే ఓం శ్రీ మహాలక్ష్మి నమః అన్న మంత్రాన్ని పఠించాలి. ఈ విధంగా నా నిత్య పూజ అయితే నేను సింపుల్గా చేసుకున్నానండి. ఈ మార్గశిర మాసం 5:30 కల్లా దీపారాధన అనేది చేసుకున్నాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. పొద్దున్నే లేచి ఇంటి ముందు ముగ్గులు వేసుకొని, గడపకు పసుపు రాసి బొట్లు పెట్టుకొని, పూజ గది శుభ్రం చేసుకొని ఇలా మార్గశిర మాసంలో శ్రీ మహాలక్ష్మిని పూజిస్తే మీ ఇంట అమ్మవారి సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తుందండి. మంచి ఆరోగ్యాన్ని కూడా ఇస్తుందన్నమాట. శ్రీ మహాలక్ష్మికి ఈ మార్గశిర మాసంలో కుంకుమ పూజలు ఇష్టం అమ్మవారికి. పసుపుతోనూ కుంకుమతో అభిషేకాలు ఇష్టం. అందుకని ఆ శ్రీ మహాలక్ష్మికి పసుపు కుంకుమ ఇస్తే చాలు, మన ఇంట సిరి సంపదలు ఉంటాయంటారండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్గశిర మాసంలో సాధ్యమైనంత వరకు చక్కగా పూజ అనేది చేసుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. ధన్యవాదాలండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.